ఒక మనిషిని ఇబ్బంది పెడితే ప్రశ్నించటం ఆగిపోతుందనుకోవటం మూర్ఖత్వమని వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నారు. అంబటి రాంబాబుపై దాడి చేస్తే దాడికి గురైనటువంటి అంబటి రాంబాబు జైల్లో ఉన్నారని, అంబటి రాంబాబుపై హత్యాయత్నం చేసిన టీడీపీ గుండాలు స్వేచ్ఛగా స్టేషన్ బెయిల్ తీసుకుని బయట తిరుగుతున్నారని ఆరోపించారు. అంబటి రాంబాబు సాధారణమైన వ్యక్తి కాదని, ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రజల కోసం పనిచేశారని గుర్తు చేశారు. అంబటి రాంబాబు కేసులకు భయపడే నాయకుడు కాదని, బయటకు వచ్చాక మరింత ఉత్సాహంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం కోసం పనిచేస్తారని తెలిపారు.
ఒక మనిషిని ఇబ్బంది పెడితేనో లేదా ఒక మనిషిని బాధ పెడితేనో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఆగిపోతుంది అనుకోవడం, లేదా ప్రభుత్వం చేసిన తప్పులను వేలెత్తి ఎవరు చూపించారని అనుకోవడం ఆ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వం అవుతుంది. ఈరోజు దాదాపుగా 2000 మంది అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి చేస్తే అంబటి రాంబాబు గారు ఈరోజు బాధితుడు, విక్టిమ్ ఆయన. కానీ ఈరోజు బాధితుడిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే ఈ క్రైమ్కి పాల్పడినారో, ఈ దాడికి పాల్పడినారో వాళ్ళందరూ స్టేషన్ బెయిల్ తీసుకొని ఇదే గుంటూరులో స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అంబటి రాంబాబు గారి పైన దాదాపుగా 36 కేసులు పెట్టినారు. అంటే ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమా కాదా అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంబటి రాంబాబు గారు సామాన్యమైన వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఉమ్మడి రాష్ట్రంలో ఏపీఐఐసీ చైర్మన్ గా పనిచేసినారు, అనుభవం ఉన్న నాయకుడు. ఆయన వయసు కూడా దాదాపు 67 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఉంది. ఒక సీనియర్ సిటిజన్ ఆయన. అటువంటి వ్యక్తి పైన ఇంత కక్ష సాధింపు ఉంటే ఇంకా ఈ రాష్ట్రంలో సామాన్యులకు భద్రత ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గాలిలో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత 5 ఏళ్లకు ఎన్నికలకు కూడా కనపడకుండా పోయిన వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. కానీ అంబటి రాంబాబు గారు అట్లా కాదు. గెలిచినా ఓడిపోయినా ఒక పార్టీని, ఒక నాయకుణ్ణి, ఒక సిద్ధాంతాన్ని, వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని చిత్తశుద్ధితో కమిట్మెంట్ తో పనిచేసినటువంటి నాయకుడు అంబటి రాంబాబు గారు. నిన్న అసెంబ్లీలో ఆయన జైల్లో ఉన్నారు, ఆయన పైన 30 కేసులు పెట్టినారు. అయినా కూడా కడుపు మంట సాలలే వీళ్ళకందరికీ. నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏమైనారా అంటే సమాధానం లేదు. ఆరోగ్యశ్రీ సేవలు ఎందుకు ఆపేసినారా అంటే సమాధానం లేదు. 99 రూపాయలకే ప్రభుత్వ భూములు అన్ని కూడా ఎందుకు ఇచ్చేస్తున్నారంటే సమాధానం లేదు. హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడుతుంది వీటికి సమాధానం అడిగితే తెలుసా, అంబటి రాంబాబు గారు ఇటు అన్నారట.
ప్రజలకు ఉపయోగపడే సమస్యలు 100 అడిగితే దానిలో సమాధానం చెప్పకుండా అంబటి రాంబాబు గారు ఇట్టన్నారు, అది దేనికి సంకేతం ఇస్తున్నాడు అంబటి రాంబాబు గారు అని అంటున్నారు. మనసుతో ఆలోచించే వాళ్ళు, మనస్సాక్షితో ఆలోచించే వాళ్ళు, దైవభక్తి ఉన్నవాళ్ళు, దేవుడి పైన నమ్మకం ఉన్న వాళ్ళు, జనసేన పార్టీలో కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా 80% మంది ఈ లడ్డూకు సంబంధించి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఒప్పుకోవడం లేదు ఈరోజు. కాబట్టి అంబటి రాంబాబు గారిని ఏదో జైలుకు పంపించినంత మాత్రాన ఈ పోరాటం ఆగిపోతుంది, ఇంకా ఎవరు మాట్లాడరు అని అనుకోవడం వాళ్ళ అవివేకం. ఎందుకంటే అంబటి రాంబాబు గారికి జైలుకు పంపించిన రోజు నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం పక్కన పెట్టండి, మా మౌనిక గారే అద్భుతంగా మాట్లాడుతున్నారు, అనర్గళంగా మాట్లాడుతున్నారు, ధైర్యంగా మాట్లాడుతున్నారు. జరిగిన దాడి గురించి, జరిగిన అన్యాయం గురించి రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా వివరించినారు మౌనిక గారు. నిజంగా మీకు కూడా మా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే కాన మీరు యాక్టివ్ పాలిటిక్స్ లో లేకపోయినా కూడా ప్రజలకు అంత అర్థమయ్యే విధంగా చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే 10 మంది ఆలోచింపజేసే విధంగా మీరు మాట్లాడినారు. మీరు మాట్లాడిన ఒక గొప్ప మాట ఏమరా అంటే, రాళ్ళు రువ్వుతున్నా, కత్తులు దూస్తున్నా, గోడల్లో నుంచి గుణపాలు దింపుతున్నా కూడా అంబటి రాంబాబు గారు భయపడలేదంటే ఆయనకు వ్యవస్థల పైన ఉండేటటువంటి నమ్మకం అని ఒక గొప్ప మాట మాట్లాడడం నిజంగానే మా అందరికీ చాలా సంతోషించదగిన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ ఒక్క బాధ ఏమరా అంటే మీరు ఒక తప్పు కూడా మాట్లాడినారు. ఏం మాట్లాడినారు ఆ తప్పు అంటే, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు స్పందించలే అని చెప్పి మాట్లాడినారు. మీరు జనసేన కార్యకర్తలను టీడీపీ వాళ్ళు ఎంటబడి కుక్కల్ని కొట్టినట్టు కొడితే కూడా ఆయన స్పందించలేక, కుక్కల్ని కొట్టినట్టు ఆ వీధిలో చొక్కాలు చింపి కొడితే కూడా పవన్ కళ్యాణ్ స్పందించలే. ఇంకా అంబటి రాంబాబు గారి పైన మన పైన దాడి జరిగితే ఆయన స్పందిస్తారని అనుకోవడం కూడా మన తప్పవుతుందని చెప్పి ఈ సందర్భంగా.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి వార్ల దేవస్థానం కొడవలూరు మండలం గండవరం క్షేత్రంలోని బ్రహ్మోత్సవ ఆహ్వానం. ఈ నెల 11 నుంచి 19 వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. 14న రావణాసుర, 15న మహాశివరాత్రి వెండి నంది సేవ, 16న కళ్యాణం, 17న రథోత్సవం, తెప్పోత్సవం జరుగును. ఈ నెల 14న ఎద్దుల ప్రదర్శన శనివారం ఉదయం 7 గంటలకు ప్రారంభమగును. ఉత్సవాల సందర్భంగా ప్రతినిత్యం ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఉత్సవాలు నారాయణ విద్యా సంస్థల GM Vemireddy Vijayabhaskar Reddy, Andhra Pradesh civil supply director Vemireddy Pattabhiramireddy ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఇట్లు ఆలం మాలకొండయ్య, చైర్మన్, శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి దేవాలయం, గండవరం క్షేత్రం.